నిర్గమాకాండము ఎనిమిదవ అధ్యాయం యహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తరువాత యహోవా మూషేతో ఇట్లనెను నీవు పరో ఎద్దకు వెళ్లి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము నీవు వారిని నల్లని ఎడలా ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ చేత బాధించదెను ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును అవి నీ ఎంట నీ పడక గదిలోనికి నీ మంచము మీదికి నీ సేవకుల ఎండ్లలోనికి నీ జనుల మీదికి నీ పొయ్యిలలోనికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వచ్చును ఆ కప్పలు నీ మీదికి నీ జనుల మీదికి నీ సేవకుల అందరి మీదికి వచ్చునని యహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పుమనెను మరియు యహోవా మోషేతో ఇట్లనెను నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకుని ఏటిపాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశము మీదికి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను అప్పుడు కప్పలు ఎక్కివచ్చి దేశమున తప్పెను శకునగాండ్రు కూడా తమ మంత్రము వలన అలాగు చేసి దేశము మీదికి కప్పలను రాజేసిరి అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి నా ఎద్ద నుండి నా గరుల ఎద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యుహోవాను వేడుకొనుడి అప్పుడు యుహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా నేను అందుకు మోషే నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండున్నట్లును అవి నీ మీదను నీ ఇళ్లలోనూ ఉండకుండా చంపబడునట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవరెనో చెప్పుమని పరోను అడుగగా అతడు రేపే అనెను అందుకతడు మా దేవుడైన ఇహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకునినట్లు నీ మాట చెప్పున జరుగును అనగా కప్పలు నీ యొద్ద నుండి నీ ఎండ్లలో నుండియు నీ సేవకుల యొద్ద నుండియు నీ ప్రజల యొద్ద నుండియు తొలగిపోవును అవి ఏటిలోనే నేను మోషే అహరోనులు ఫరో ఎద్ద నుండి బయలు వెళ్లినప్పుడు యహోవా ఫరో మీదికి రాజేసిన కప్పల విషయములో మోషే అతని కొరకు మొరపెట్టగా యహోవా మోషే మాట చొప్పున చేసెను కనుక ఎండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయేను జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కొంపు కొట్టెను ఫరో ఉపశమనము కలుగుట చూచి యుహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరచుకొని వారి మాట వినకపోయెను అందుకు యుహోవా మోషేతో నీవు నీ కర్రచాపి ఈ దేశపు ధూళిని కొట్టుము అది ఐగుప్తు దేశమందంతటనూ పేలగునని అహరోనుతో చెప్పుమనగా వారు వట్లు చేసిరి అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదనూ ఉండెను ఐగుప్తు దేశమందంతటనూ ఆ దేశపు ధూళి అంతయూ పేలాయెను శికున గాండ్రు కూడా పేలను కుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి కాని అది వారి వలన కాకపోయెను పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా చెకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి అయితే యహోవా చెప్పినట్టు పరో హృదయము కఠినమాయను అతడు వారి మాట వినకపోయెను కాబట్టి యహోవా మోషేతో నీవు ప్రొద్దున లేచి కరో ఎదుట నిలువుము ఇదిగో అతడు ఏటి ఎద్దకు పోవును నీవు అతన్ని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము నేను నీ మీదికి నీ సేవకుల మీదికి నీ ప్రజల మీదికి నీ ఎండ్లలోనికి ఏకల గుంపులను పంపెదను ఐగుప్తీయుల ఇండ్లును వారున్న ప్రదేశమును ఏగల గుంపులతో నిండి ఉండును మరియు భూలోకములో నేనే యహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న ఓషను దేశమును వినాయించదను అక్కడ ఏగల గుంపులుండవు నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచదను రేపు ఈ సూచక క్రియ జరుగునని యహోవా సెలవిచ్చినట్టు నీవు చెప్పవలన నేను ఇహోవా అలాగు చేసెను బాధకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోకి అతని సేవకుల ఎండలోకి వచ్చి ఐగుప్తు దేశం అంతటా వ్యాపించెను ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయేను అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి మీరు వెళ్ళి ఈ దేశములో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా మోషే అట్లు చేయ తగదు మా దేవుడనైన యుహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తియులకు హేయము ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించినేడలా వారు మొమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యుహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదుమనెను అందుకు ఫరో మీరు అరణ్యములో మీ దేవుడైన యుహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చదను కానీ దూరము పోవద్దు మరియు నా కొరకు వేడుకొనుడనెను అందుకు మోషే నేను నీ ఎద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఏగల గుంపులు ఫరో ఎద్ద నుండియు అతని సేవకుల ఎద్ద నుండియు అతని జనుల ఎద్ద నుండి తొలగిపోవునట్లు యుహోవాను వేడుకొందును కాని యుహోవాకు బలి అర్పించుటకు జనులను పోనీయత ఎకను వంచన చేయకూడదని చెప్పి పరో యద్ద నుండి బయలువెళ్లి యుహోవాను వేడుకునెను యుహోవా మూషే మాట చొప్పున చేయగా ఏగల గుంపులు ఫరో ఎద్ద నుండి అతని సేవకుల ఎద్ద నుండి అతని ప్రజల ఎద్ద నుండి తొలగిపోయేను ఒక్కటి అయినను నిలువలేదు అయితే పరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనియడాయను